పాత్రికా మిత్రులకందరికీ నా నమస్కారాలు. నెల్లూరు జిల్లా బీసీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక మాస సందర్భంగా ఈ నెల పదహారవ తేదీ ఆదివారం పడారుపల్లిలోని గంగమ్మ దేవస్థానం గుడి వద్ద బీసీ కుటుంబాల వన మహోత్సవ భోజన కార్యక్రమాల్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు నెల్లూరు జిల్లా వివిధ బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంలా భావించి హాజరు కావాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఉదయం పది గంటల నుంచి వన మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి. విచ్చేసిన ప్రతి కుటుంబ సభ్యునికి పరిచయ కార్యక్రమము, తదుపరి మిగతా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కుల సంఘాలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అలాగే ఉద్యోగుల సంఘం అయితేనేమి, బీసీ ఉద్యోగ సంఘము, బీసీ వ్యాపార సంఘాలు, బీసీ న్యాయవాదుల సంఘాలు, మరి ప్రతి ఒక్క కుల సంఘం పేరు పేరున ప్రతి కులం పేరున కూడా తెలియజేస్తున్నాం. వారి సంఘాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా నుంచి వివిధ కులాల నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ను, నెల్లూరు నగరపాలక సంస్థ తొలి మే బీసీ మేయరు, అలాగే కావలి పట్టణ చైర్మన్ను, డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మనకు బోడే రామచంద్రరావు గారు కూడా ఆ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు.
మరి నెల్లూరు నుంచి బీసీ సామాజిక వర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీదా రవిచంద్ర గారు, బీదా మస్తాన్ రావు గారు, గోదాటి రాధయ్య గారు, చెంచల్ బాబు గారు, అలాగే తొలి నగరపాలక సంస్థ బీసీ మేయర్గా ఉన్నటువంటి నందిమండలం భానుశ్రీ గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్, మాదాల వెంకటేశ్వర్లు గారు, కావలి మున్సిపల్ చైర్మన్ నగర్ల శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే భరత్ కుమార్ యాదవ్ గారు తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కనుక బీసీ సోదరులు సోదరీమణులు అందరూ కూడా పాల్గొనాలని పిలిపిస్తున్నాము. మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట జ్యోతి గారు మాట్లాడతారు.